భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో భవన నిర్మాణ కార్మికుల కూలీ రేట్లు పెంచుతూ ఐఎఫ్టీయూ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన వర్కర్ల సమావేశంలో కీలక తీర్మానం చేశారు. గత ఐదు సంవత్సరాలుగా భవన నిర్మాణ కార్మికుల కూలీ రేట్లు పెరగకపోవడంతో పెరిగిన ధరలకు అనుగుణంగా కొత్త రేట్లు నిర్ణయించినట్లు ఐఎఫ్టీయూ రాష్ట్ర నాయకులు గౌని నాగేశ్వరరావు తెలిపారు. ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మూడు రోజుల పాటు జరిగిన చర్చల అనంతరం రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి అమల్లోకొచ్చేలా కొత్త కూలీ రేట్లను ఆమోదించారు. తాపీ మేస్త్రికి పదకొండు వందల రూపాయలు, మగ కూలీకి ఎనిమిది వందలు, మహిళా కూలీకి ఏడు వందలు, మట్టి పనికి తొమ్మిది వందలు, కాంక్రీట్ పనికి తొమ్మిది వందలుగా నిర్ణయించారు. ఒక ఇసుక ట్రక్ ఒక స్టేర్కు మోస్తే పదమూడు వందల రూపాయలు, కంకర ట్రస్ట్ ఒక స్టేర్కు మోస్తే పద్నాలుగు వందల రూపాయలు చెల్లించాలని తీర్మానించారు.
అడ్డం మీద ఉన్నటువంటి భవన నిర్మాణ మేస్త్రులతోటి, కూలీలతోటి, మహిళలతోటి, అలాగే వలసవాదులతోటి, అలాగే మోత కూలీలతోటి, గుత్తాదారులతోటి మొత్తం కూడా సమావేశం నిర్ణయించుకొని ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ రేట్లు నిర్ణయించుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఆ రేట్లకు అనుగుణంగా, పెరిగిన ధరలకు అనుగుణంగా ఈ రోజు అనేక ధరలు పెరిగాయి. నూనె ధర, పప్పు ధర, ఉప్పు ధర, ఇంటి కిరాయిలు, ఈఎంఐలు, డ్వాక్రా గ్రూపులు, శ్రీనిధి, అనేక రకాల ధరలు పెరిగాయి. ఆ ధరలకు అనుగుణంగా మేము కూడా మా కడుపు నిండడం కోసం, మా పిల్లలకి మూడు పూటల బోవ పెట్టడం కోసం మేము కూడా సంఘం ఆధ్వర్యంలో, ఐఎఫ్టీ ఆధ్వర్యంలో తీర్మానం చేసుకున్నాం. లేబర్ కోడ్లకు అనుగుణంగా, లేబర్ చట్టాలకు అనుగుణంగా మేము తీర్మానం చేసుకున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి అడ్డం మీద కూలీకి, మేస్త్రికి మొత్తం అడ్డం మీద మేస్త్రికి పదకొండు అడ్డం మీద మేస్త్రికి పదకొండు వందల రూపాయలు, కూలీకి ఎనిమిది వందల రూపాయలు, ఆడ కూలీకి ఏడు వందల రూపాయలు, అలాగే మిగతా వాళ్ళకి సంబంధించి కూడా మట్టి పనికి వాటికి తొమ్మిది వందల రూపాయలు, ఫస్ట్ ఫ్లోర్ వస్తే పన్నెండు వందలు, పదమూడు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఈ నిర్ణయాలకు అనుగుణంగా కార్మికులందరూ ఉండాలని, కట్టుబడి పనిచేయాలని, అలాంటి విధానంగా పనిచేయకపోతే వాళ్ళకి ఫైన్ వేస్తామని, యూనియన్ నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఐఎఫ్టియు అడ్డా మీద కార్మికులుగా, గుత్తాదారులుగా, కూలీలుగా మేము తెలియజేస్తా ఉన్నాం.